Back to one more mini vlog. ఇప్పటికే టైం టెన్ అవుతుంది. ఈ రోజు అయితే కర్రీ ఎందుకో బోటీ గోంగూర తినాలనిపించి బోటీ తెప్పించాను. ఇది నీట్గా క్లీన్ చేయడమే పెద్ద టాస్క్ అనమాట, చాలా టైం పట్టేస్తుంది. హాట్ వాటర్లో ఉప్పు పసుపు వేసి నీట్గా క్లీన్ చేసేసుకుని కుక్కర్లో వేసాను. ముందుగానే గోంగూర అయితే కట్ చేసి ఇచ్చేసాడు మావాడు. అందుకే ఇంకా సింపుల్గా అయితే ఆనియన్స్ వేయించేసి కుక్కర్లో సింపుల్గా చేసేసాను. ప్రాసెస్ ఏం చూపించలేదు, నాకు అప్పటికే టైం అయిపోతుంది. అలాగే మొబైల్ ఛార్జింగ్లో పెట్టేశాను. ఇంకా అక్కడికి వెళ్ళగానే ఈ రోజు నాది శారీ ప్రీప్లీటింగ్ క్లాస్ అనమాట. కొంచెం ఐడియా ఉండింది. సో ఆల్రెడీ ఒక శారీ అయితే నాకు చెప్పారు, అది కూడా పోస్ట్ చేస్తాను. దాన్ని బట్టి వేరే శారీ అయితే ప్రీప్లీటింగ్ అయితే చేశాను. ఇక్కడి నుంచి అయితే ఆన్లైన్ ఆర్డర్స్ కూడా వస్తే తీసుకుందామని అనుకుంటున్నాను. కానీ ఫర్దర్ వీడియోస్లో అయితే ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జస్ట్ ఇవ ఇవాళ మాత్రం డెమో చూపిస్తున్నాను అంతే. ఇక నుంచి అయితే ప్రీప్లీటింగ్ అయితే ఆన్లైన్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. ఏమంటారు అనేది కామెంట్ చేయండి. సో ఇంకా నేను మొబైల్ అటు ఇటు చూసుకుంటూ పడిపోయింది అనమాట. అందుకే ఇంకా ప్రాపర్గా ఏం చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా నెక్స్ట్ షార్ట్లో చూపిస్తాను. ఈ వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు.